Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నేను హైదరాబాదే, ఎల్‌బీ నగర్.
అవునా?
హ్మ్.
చాలామంది నాకు ఇన్‌స్టాలో మెసేజ్ పెట్టారు, పూజ గారు నా గుండెల్లో ఉన్నారు అని.
<chuckles>
మీరేమో
వాళ్ళ గుండెల్లో ఉన్న ప్లస్ <chuckles>
సో ఏంజల్స్ అందరూ ఎల్బీ నగర్లో ఉంటారంట, చూసారా? సో రూమ్ కూడా దగ్గరలో చేంజ్ చేసుకుందాం. సో ఎలా ఉంది ఇప్పుడు జర్నీ?
చాలా బావుంది. హ్మ్.
సో ఆఫ్టర్ లాంగ్ జర్నీ కదా. సో ఎన్ని చేశారు?
హ్మ్.
ఒక ఫిఫ్టీ?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది నేనొచ్చి.
ఓకే
హ్మ్. హిట్స్ ఉన్నాయి. బట్ రికగ్నైజేషన్ ఈ సాంగ్‌తో వచ్చింది. చాలా హ్యాపీగుంది. బావుంది. ఈ మధ్య అన్ని హిట్స్‌తో జర్నీ చాలా బా నడుస్తుంది.
ఓకే.
హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగు నాకు బాగా కలిసి వస్తుంది అన్నారు, ఇలా వచ్చిందనమాట.
హ్మ్. <chuckles>
అంటే ఒక అద్భుతం జరుగుతుంది అన్నారు. సో ఈ ఈ అద్భుతం పరిచయం అయింది.
హ్మ్.
సో మీకు కూడా అద్భుతం జరిగింది కదా, ఈరోజు ఇంకొక అద్భుతం జరుగుతుంది, అంతేగా?
అవును. జరిగింది. హుహు. అవును.
సో రైట్, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బ్యాక్గ్రౌండ్ మాట్లాడుకుంటే స్టడీస్ ఎంతవరకు అయింది?
<chuckles> ఓకే. హ్మ్. డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు. హ్మ్. శ్రీరామ్ కాలేజ్.
ఓకే, వెళ్తున్నారు అయితే స్టడీస్ కంప్లీట్ చేస్తూ ఇతల వైపు ఇది బా బాగా మేనేజ్ చేస్తారు.
అవును. హ్మ్. హుహు.
సో ఏది బాగా ఇంట్రెస్ట్, అదే ఇదే?
యాక్టింగ్ బాగా ఇంట్రెస్ట్. హ్మ్. స్టడీ మేనేజ్ చేయగలుగుతా. కాకపోతే ఎక్కువ ఇంట్రెస్ట్ యాక్టింగ్ పైనుంది. హ్మ్.
సో ఈ సాంగ్ బాగా viral అయింది అండ్ బాగా హిట్ అయింది, ఆడియన్స్ అయితే గట్టిగా లేపి పడేశారు.
అవును. అవును.
సో అంటే చేసేటప్పుడు ఏమైనా అనుకున్నారా ఇలా వెళ్తుంది ఇలా ఉంటుంది అని గట్రా?
<chuckles> హిట్ సాంగ్ అనైతే తెలుసు. అర్థమైపోద్ది. సాంగ్ పంపిస్తారు గదా! చేసే ముందు. సో, వింటే దాని పైన ఇంకొక ఐడియా వస్ వస్తది గదా! అట్లా హిట్ సాంగ్ అని అర్థమైంది. ఇంత viral అయిద్దని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఓకే, అంటే కొన్ని సాంగ్స్ చూసేటప్పుడే మీకు హిట్ అని అర్థమైపోద్దా?
హ్మ్. ఆ! అంటే ఎక్స్‌పీరియన్స్ అంటే వన్ అండ్ హాఫ్ ఇయరే. బట్ ఎప్పుడు ఏదో ఒక సాంగ్ వస్తూనే ఉంటది గదా! విని ఇంకా అట్లా మెల్లమెల్లగా అర్థమైపోయింది. ఫస్ట్‌లో అర్థమవ్వేది గాదు. ఏది హిట్, ఏది నార్మల్ ఇట్లా అని. ఆహ్, వినే కొద్దీ ఇప్పుడు ఒక ఐడియా వచ్చేస్తుంది సాంగ్ వింటుంటే.
ఓకే ఓకే.
హ్మ్.
మీ ఐస్ బాగుంటాయని ఎవరైనా చెప్పారా?
హ్మ్. ఇన్‌స్టాగ్రామ్‌లో కామెంట్స్ వస్తుంటాయి.
నాకు నిజంగా అనిపిస్తుంది మీ కళ్ళు చూస్తుంటే అది కళ్ళు కాదు స్వర్గలోకానికి దారి అని.
హ్మ్. దారా? <chuckles>
ఎవరైనా వేసారా ఇటు డైలాగ్?
లేదు. ఎక్కువ నాకు కాంప్లిమెంట్స్ నా నోస్‌కొస్తాయి.
అవునా? ఈసారి కళ్ళుకి వచ్చాయి.
అవును. <chuckles>
సో అవి నన్నే చూస్తాను కాబట్టి అందుకే వచ్చాయి.
<chuckles> ఎదురుగా మీరే ఉన్నారు గదా!
సో బిఫోర్
<laughs>
సరే okay. So come to the point, ఆ మ్యాటర్లోకి వెళ్తే సాంగ్ అయితే బాగా viral అయింది. ఈ సాంగ్ వరకు అందరం మాట్లాడుకుంటాము. బట్ బిఫోర్ పూజ ఈ ఎలాంటి సాంగ్స్ చేసింది?
హ్మ్.
సో ఆ సాంగ్స్ ఫ్లాప్ అయ్యేటప్పుడు పరిస్థితి ఏంటి?
బిఫోర్ పూజ హ్మ్. లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ బా చేసినాను నేను. ఈ సిక్స్ మంత్స్ నుంచి folksongs చేస్తున్నా. లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్‌లో గూడా మాక్సిమం అన్ని హిట్టే. కొన్ని మా ఆహ్, నార్మల్ సాంగ్స్ ఉంటాయి. మరీ బాగా హిట్ అని కాదు, మరీ మొత్తం రీచ్ లేవని కాదు.
హ్మ్.
కొన్ని నార్మల్ సాంగ్స్ ఉన్నాయి. కొన్ని హిట్ సాంగ్స్ ఉన్నాయి. ఆ జర్నీ కూడా చాలా బావుంది.
అంటే జనరల్‌గా folksongs చేసే వాళ్ళకి ఆహ్, మూవీస్ సైడు అంటే ఫోక్ డిఫరెంట్. ఆహ్, మూవీ సైడ్ ఇది డిఫరెంట్.
హ్మ్.
సో, ఫోక్ folksongs అనేవి మన ఇప్పుడున్న ఆడియన్స్‌కి తెలంగాణ వీళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది.
అవును.
బట్ మూవీ అనేసరికి ఓవరాల్ ఇప్పుడు మీ మధ్యన పాన్ ఇండియా ఎళ్ళిపోతుంది. సో, ఇందులో చేసే వారికి మూవీస్ సైడ్ అవకాశాలు వస్తాయంటావా?
హ్మ్. ట్రై చేస్తే ఎవరికైనా వస్తాయని నా అభిప్రాయం.
హ్మ్.
గట్టిగా ట్రై చేయాలి. దానికి తగ్గట్టు మెయింటైన్ చేయాలి.
హ్మ్.
ఆహ్, కాంటాక్ట్స్ ఉండాలి.
హ్మ్.
ఎందుకవ్వదు? అవ్వుద్ది. <chuckles>
సో, మీకేంటి ఇంట్రెస్ట్ ఎప్పుడొచ్చింది మీకు? అంటే ఎలా వచ్చింది?
నా నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్.
హ్మ్.
సో, మా షూట్స్‌కి ఫస్ట్ రూట్ ఏం దెల్వదు. తర్వాత నేను కాకపోతే చిన్న ఆ!
అవును. ఇంట్రెస్ట్ అయితే ఉంటది గానీ, బట్ ఎలా ఎళ్ళాలి?
చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్.
ఎవరిని అప్రోచ్ అవ్వాలి? ఇలా అని ఉంటది.
ఏమి దెల్వదు. జీరో నాలెడ్జ్ ఇందులో.
హ్మ్. హ్మ్.
ఆహ్, మా ఇంటి దగ్గర ఒక అక్కుంటారు.
హ్మ్.
సో, తనకి తను నేను చేసే యాక్టివిటీస్ అన్నీ చూస్తా ఉంటారు. అన్నిట్లో పార్టిసిపేయడం పార్టిసిపేట్ చేయడం, రీల్స్ చేయడం అంటే అప్పుడు టిక్‌టాక్ ఉండే.
హ్మ్. హ్మ్.
అవన్నీ చేయడం చూసి మా ఒక గ్రూప్‌లో జాయిన్ చేసిండ్రు. సో, అట్లా సమ్ కాంటాక్ట్స్ వచ్చి ఆడిషన్స్‌కి వెళ్ళి ఆహ్, మూవీ ఆడిషన్స్‌కి వెళ్ళేటప్పుడు ఫోక్ వాళ్ళు పరిచయం అవ్వి, అట్లా నా ఫస్ట్ సాంగ్ 'తేరి మేరీ కథ' చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ఆ ప్రొడ్యూసర్ కూడా షార్ట్ ఫిలిమ్స్ అవి అని ఆహ్, ఛానెల్ స్టార్ట్ చేశారు.
చేశారు. చేశారు. ఓకే.
చేసి నన్ను ఇన్ హౌస్ జాయిన్ చేసుకున్నారు.
హ్మ్.
ఆహ్, షార్ట్ ఫిలిమ్స్ చేశాము.
హ్మ్.
కాకపోతే అప్పుడు లవ్ ఫెయిల్యూర్ మంచి ట్రెండింగ్ ఉండే. మనం కూడా ఎందుకు ప్లాన్ చేయొద్దు అని ఆహ్, మెగా ఫోక్ బీట్స్ స్టార్ట్ చేసిండ్రు.
హ్మ్. హ్మ్.
Mega folk beats channel start చేసిండ్రు. అక్కడితో 'తేరి మేరీ కథ' ఫస్ట్ సాంగ్.
హ్మ్. హ్మ్.
అట్లా జర్నీ స్టార్ట్ అయింది ఇంకా ఫోక్‌లో.
హ్మ్.
హ్మ్.
సో, folksongs స్టార్టింగ్ చేసేటప్పుడు అంటే మీరు ఆల్రెడీ షార్ట్ ఫిల్మ్స్ ఇవన్నీ కూడా చేసే ఉంటారు కాబట్టి, దాని తర్వాత డైరెక్ట్‌గా మనం <smacks lips> సినిమాల్లోకెళ్తే బావుండు.
అవును.
సో, అటువైపు ఎక్కువ ట్రై చేస్తారు.
హ్మ్.
సో, అది ట్రై చేసారా?
ఆ! ట్రై చేశాను.
హ్మ్.
ఆహ్, ఆడిషన్స్ అటెంప్ట్ చేస్తూనే ఉండేదాన్ని. ఇవి చేసేటప్పటికి ఇంకా ఇంట్లో ఫ్రీ ఉన్న రోజు ఆహ్, అన్నయ్య లేదంటే అమ్మమ్మతో మ తెలిసిన వాళ్ళ ఆఫీస్‌కే వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా తెలిసిన వాళ్ళు ఏమైనా ఆడిషన్స్ చేస్తానంటే వాటికి అటెంప్ట్ చేసేదాన్ని.
హ్మ్.
హ్మ్.
కాదు, నాకొచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, జనరల్‌గా పేరెంట్స్ ఎవరికీ హెల్ప్ చేయరు. అదే <smacks lips> ఇలాంటివి ముందు చదువుకోండి ఫస్టు అంటారు డైలాగ్‌లాగా.
ఆ! <chuckles> అవును.
సో, మీ ఇంట్లో చూసుకుంటే మమ్మీ అండ్ డ్యాడీ ఇద్దరు సపోర్టేనన్నా.
అవును.
అంటే ఏమైనా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా? ఆహ్, ఇండస్ట్రీ సైడ్ గాని, మూవీస్ అంటే ప్యాషన్ గాని ఏమైనా ఉండేదా?
అంటే హ్మ్. ఇంటి దగ్గర అందరూ గూడా బా సపోర్ట్ జే అంటే సపోర్ట్ ఇన్ the sense ఆహ్, మంచిగుంటది, బావుంటది.
హ్మ్.
మూవీస్‌లో అయితే హీరోయిన్ <chuckles> మెటీరియల్ ఉంటదని ఇంటి దగ్గర వాళ్ళ మాటలు తెలుసు గదా!
హ్మ్.
అట్లా కొంచెం అంటా ఉంటే మమ్మీకి ఇంట్రెస్ట్ వచ్చేది. అరే! <smacks lips> మా అమ్ముగాడు గూడా షూట్ చేస్తే బావుండు.
అమ్ముగడా?
ఆహ్, నిక్ నేమ్ ఇంట్లో.
ఏ ఏ ఓకే.
అట్లా అమ్మకి ఇంట్రెస్ట్ ఉండే. డ్యాడీకి ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
హ్మ్.
తర్వాత ఇంకా కన్విన్స్ అయ్యిండు నా పర్ఫార్మెన్స్ అదంతా చూసి.
డాడీకి ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు చెప్పు?
ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదంటే
సొసైటీ గురించి ఆలోచిస్తారు.
హ్మ్.
అంతే కదా జనరల్‌గా.
అంతే.
ఆడపిల్లంటే కొంచెం ఏదైనా చిన్నది లేకపోయినా సృష్టిస్తారు బయట. సో, ఇలా ఎళ్ళిన దగ్గర ఇంకేమైనా జరుగుతాయేమో అని అనే బాధ్యత అయితే ఉండుంటది.
అవును. అవునవును. హ్మ్.
తర్వాత నమ్మకం వచ్చింది. ఇప్పుడు ఇండస్ట్రీ కూడా పెద్దగయింది.
హ్మ్.
అంతేనా?
అవును.
సో, సూపర్. మమ్మీ అండ్ డాడీలో మీ సపోర్ట్ ఎవరు? ఎక్కువగా అనుకుంటే మీకు?
ఇష్టమా? సపోర్టా? ఏంటి అర్థం కాలే.
అంటే వాళ్ళిద్దరిలో నీకు మీకు బాగా ఇష్టం.
హ్మ్. ఇద్దరిష్టం.
హ్మ్.
<chuckles>
కానీ ఈ క్వెషన్ నేను ఎందుకు అడిగానంటే ఫస్ట్ స్టార్టింగ్‌లో నన్ను మూడు సార్లు చెప్పించారు. ఇంట్రో. Pooja <laughs> అందుకని అడిగా.
Nageswar. <chuckles> హ్మ్.
సో, పూజ అని చెప్తే కాదు పూజిత కాదు. Pooja Nageswerao అని చెప్పండి అన్నారు.
అవును.
అందుకని అడిగా. సో హ్మ్.
స్క్రీన్ నేమ్ పరిచయం అవ్వాలి గదా అందరికి.
అంటే జనరల్‌గా డాడీ ప్రిన్సెస్ అంటారు కదా!
అవును.
సో, అలా.
డాడ్స్ ప్రిన్సెస్‌నే.
హ్మ్.
డ్యాడీ చాలా ఇష్టం. అమ్మ ఎక్కువ సపోర్ట్ జేస్తారు.
రైట్.
<chuckles>
సో, బాగా కవర్ చేస్తాను ఇద్దరిని. అర్థమైంది. సో, రైట్ అంటే ఈ సాంగ్ వరకు వచ్చి మాట్లాడుకుంటే ఆహ్, సో, చాలా బాగా వచ్చింది.
హ్మ్.
అండ్ ఒక్క అంటే ఎవరో ఒక్కరు కష్టపడితే వచ్చే సాంగ్ కాదు.
అవును.
So, overall crew.
హ్మ్.
సో, ఈ అయిపోయిన తర్వాత ఇంత హిట్ అయిన తర్వాత సో, అందరూ కలిసి ఏం మాట్లాడుకుండ్రు? ఇంకేదైనా నెక్స్ట్ ప్రాజెక్ట్ అనుకున్నారా? లేకపోతే ఈ సాంగ్ ఇంత బాగొచ్చింది.
అంటే సేమ్ టీమ్‌ని ఆహ్, సేమ్ టీమ్‌నయితే కోరుకోరు గదా! వేరే వేరే ప్రొడ్యూసర్స్.
హ్మ్. కొంచెం హ్మ్.
ఆహ్, మా ఇంకా కొంచెం కొత్తదనం కావాలనుకుంటారు. హీరోయిన్‌ని మార్చడం, హీరోని మార్చడం లేదంటే ప్ర ఆ సేమ్ టీమ్ అయితే ఉండరు.
హ్మ్.
కాకపోతే టీమ్ అందరం చాలా హ్యాపీ ఫీల్ అయినాం. ఎందుకంటే ఇది ఒక్కరి సక్సెస్ కాదు. మొత్తం టీమ్ అందరు కలిస్తే జరిగిన సక్సెస్.
చాలా బాగా అనిపించింది. అంతేనా?
చాలా బా అనిపించింది.
సో, తర్వాత మీకేమైనా చెప్పారా? టీమ్ వాళ్ళు ఏమైనా మాట్లాడారా? పూజ బా వచ్చింది నీ డాన్స్ కూడా బావుందని.
హ్మ్. ఆ! బ మాట్లాడుకున్నాం.
హ్మ్.
ఆహ్, హరీష్ పటేల్ గారు డీఓపీ గాని, శేఖర్ శేఖర్ వైరస్ గారు కొరియోగ్రాఫర్.
హ్మ్. హ్మ్.
ఇంకా నాతో చే హీరో చేసిన అతను రౌడీ హరీష్. మేమందరం ఒకరికొకరం అప్రిషియేట్ చేసుకున్నాం.
హ్మ్.
ఎందుకంటే అందరం కలిసి చేస్తేనే ఇది ఇంతవరకు వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరి వర్క్‌ని ప్రతి ఒక్కరం అప్రిషియేట్ చేసుకున్నాం.
అవును. యాహ్! సో, కొరియోగ్రాఫర్. సో, కొరియోగ్రాఫర్ చూసుకుంటే అంటే అతను ఎంత బాగా కంపోజ్ చేశారో బట్ మీ ఎక్స్‌ప్రెషన్స్ కూడా అంతే బాగా కనెక్ట్ అయ్యాయి.
హ్మ్. అవును.
సో, దాని గురించి ఏమైనా?
శేఖర్ మాస్టర్ ఆఫ్‌కోర్స్ ప్రతి ఒక్కరికి ఒక సిగ్నేచర్ స్టెప్ ఇస్తారు.
హ్మ్.
మాస్టర్ కొరియోగ్రఫీలో చేయడం నాకు నిజంగా హ్మ్, హార్ట్ నుంచి చెప్తున్నా చాలా ప్లెజర్ అనిపించింది. ఎందుకంటే ఆహ్, మాస్టర్ మాస్టర్ హిస్టరీలో ప్రతి ఒక్కరికి ఒక సిగ్నేచర్ స్టెప్ అయితే ఇచ్చిండ్రు. అట్లా నాకు ఒక సిగ్నేచర్ స్టెప్ వచ్చింది 'ఊ పిల్లగా వెంకటి'.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా నాకు హ్యాపీ అనిపించింది. ఇప్పటివరకు చేసిన folksongs అన్నీ మాస్టర్ కొరియోగ్రఫీలోనే చేశాను.
ఓకే.
ఆహ్, ఇ ఇట్లాంటి మంచి హిట్ ఇచ్చిండ్రు.
హ్మ్.
<chuckles> ఇన్ని సాంగ్స్‌లో ఇదొకటి బాగొచ్చింది.
సరే.
ఆ!
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.